నేత్రదాత అమర్ రహే మరణించిన తర్వాత కూడా లోకాన్ని చూడనున్న కీర్తిశేషులు ఆలపాటి సుమిత్ర గారు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూలూరుపేట వారి ఆధ్వర్యంలో నాలుగు వందల యాభై ఆరవ నేత్రదానం సూలూరుపేట ఎస్ హోమ్స్ వాస్తవ్యులు కీర్తిశేషులు ఆలపాటి సుమిత్ర గారు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన మరణించడం జరిగింది నేత్రదానంను దృష్టిలో ఉంచుకొని వారి కుటుంబ సభ్యులు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారికి మరణ వార్తను అందజేశారు సంస్థ వారు శంకర్ నేత్రాలయ చెన్నై వారికి తెలియజేశారు వారు పార్థిదేహం వద్దకు చేరుకొని కాన్యాలను సేకరించి కుటుంబ సభ్యులకు ధ్రువపత్రాన్ని అందజేయడం జరిగింది తమ కుటుంబ సభ్యురాలు మరణించారు అన్న పుట్టెడు దుఃఖంలో కూడా దుఃఖాన్ని దిగమింగుకొని నేత్రదానం చేయడం హర్షించదగ్గ విషయమని పలువురు ప్రశంసించారు తాను ఈ లోకాన్ని విడిచిపెట్టి పోయినప్పటికీ తన కళ్ళ ద్వారా మరో ఇద్దరికి చూపుని ఇచ్చి వారి ద్వారా ఈ లోకాన్ని చూడడం సుమిత్ర గారు చేసుకున్న పూర్వజన్మ సుకృతం సమాజానికి వారి కుటుంబ సభ్యులు ఈ రూపంలో సేవ చేయడం హర్షించదగ్గ విషయం ఆచార్య భారద్వాజ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇది నాలుగు వందల యాభై ఆరవ నేతదానంగా అభివర్ణిస్తూ కీర్తిశేషులు సుమిత్ర గారి కుటుంబ సభ్యులకు సంస్థ ప్రతినిధులు తమ ప్రగాఢ సానుభూతి తెలిపి నేతదానం చేసినందుకు ధన్యవాదములు తెలిపారు దీన్ని స్ఫూర్తిగా తీసుకొని నేతదానానికి సహకరిద్దాం రండి నేతదాన ఉద్యమంలో మీరు పాల్గొనండి కళ్ళను కాటికి పంపకండి అందులో కానుకగా ఇద్దాం ఈ సృష్టిలో అందమైనది ప్రకృతి అటువంటి ప్రకృతిని అందమైన ప్రపంచాన్ని చూడలేని అందుల గురించి ఒక్కసారి ఆలోచించండి వారి జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఊహిస్తే అటువంటి వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది ఈ ఆలోచనకు ప్రతిరూపమే అంధత్వ నివారణకు కృషి చేయడం మనం బ్రతికుండగా దారి చూపిన కళ్ళే చనిపోయాక నశించిపోకూడదు మన జీవితకాలంలో ఇతరులకు పడకపోయినా చనిపోయిన తరువాత మన కళ్లను దానం చేయగలిగితే అవి ఇద్దరికి చూపునిస్తాయి మనిషి చనిపోయిన తదుపరి శరీరాన్ని కాల్చడమో పోడ్చడమో చేయడం ద్వారా శరీరంతో పాటు కళ్ళు కూడా నశించిపోతాయి కానీ నేత్రదానం చేసిన వారి కళ్ళు సజీవంగా ఉండిపోతాయి నేత్రదానం అనేది మహత్కార్యం ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు చేపట్టిన ఈ నేత్రదాన ఉద్యమం అనే బృహత్ కార్యంలో మీరు పాలు పంచుకోండి నేత్రదానం చేయండి అందులకు వెలుగునివ్వండి కళ్లను కాటికి పంపకండి అందులకు కానుకగా ఇవ్వండి ఇప్పటి వరకు నాలుగు వందల యాభై ఆరు మంది చనిపోయిన తర్వాత వారి నుంచి తొమ్మిది వందల పన్నెండు కార్నీయాలు సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న తొమ్మిది వందల పన్నెండు మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు వారి కుటుంబ సభ్యులకు ప్రణామములు నేత్రదానం చేయదలిసిన వారు మీ సమీపంలో ఎవరైనా మరణించినా వెంటనే సంప్రదించండి ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూలూరుపేట తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ మీరు వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు మన్యముద్దు చంద్రబాబు ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు తొమ్మిది తొమ్మిది సున్నా సున్నా ఎనిమిది నాలుగు రెండు ఆరు మన్నెమాల శ్రీనివాసులు ఫోన్ నంబర్ ఎనిమిది ఏడు ఒకటి రెండు రెండు మూడు ఏడు తొమ్మిది ఎనిమిది ఎనిమిది దువోరు జనార్దన్ రెడ్డి ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఒకటి మూడు ఒకటి రెండు మూడు మూడు కర్లపూడి నరేష్ ఫోన్ నంబర్ తొమ్మిది సున్నా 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 ఆరు ఏడు సున్నా మూడు ఎనిమిది ఎనిమిది ఆలపాటి భాస్కర్ ఫోన్ నంబర్ తొమ్మిది మూడు నాలుగు ఆరు ఆరు ఎనిమిది సున్నా ఎనిమిది నాలుగు మూడు